Hi friends, this is Aravind. మీరు చూస్తున్నారు Vijayalakshmi beads and pearls. So friends, మీకోసం అని చెప్పేసి నేను రాజస్థాన్ జైపూర్ ప్లాన్ చేశాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు ఏంటంటే బీడ్స్ చాలా రేటు ఇక్కడ మన హైదరాబాద్లో ఉన్నాయి అరవింద్, అయితే మేము జైపూర్కి వెళ్ళాము, అక్కడ చాలా చెప్పారు మాకు అని చెప్పి చెప్పారు. అయితే కొంతమంది ఉద్దేశం ఏంటంటే రాజస్థాన్లో బీడ్స్ అనేది చాలా తక్కువగా ఉంటాయని చెప్పేసి అంటూ ఉంటారు. సో మనం కూడా ఇప్పుడు ఫైండ్ అవుట్ చేద్దాము అసలు యాక్చువల్లీ బీడ్స్ ఏం రేట్ ఉంటాయి అని చెప్పేసి. సో తనైతే మా బ్రదరు, నాతో పాటు వచ్చేదైతే మా బ్రదరు. సో మేమిద్దరము ఈ టూర్ అనేది ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. సో మొత్తం కంటెంట్ అనేది హై లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే ఎవరైతే మనల్ని ఫస్ట్ టైం చూసినట్టు ఉన్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. మిస్ కాకండి మన వీడియోని. Bye bye.
ఆ.
ఇంత అసలు సోమరితనం అయిపోయింది. వాడు ఇంటికాడనే వచ్చి ఇంటికాడనే పికప్ చేసుకొని పోతున్నాడు.
ఆ, కొంతమంది లిఫ్ట్ కాడ ఆపమంటారు, ఎవరు లిఫ్ట్ రెండు అడుగులు కూడా వేయాలి వాళ్ళు.
ఇప్పుడు అందరికి అట్లే ఉంది.
సో మనం ఇక్కడికి వచ్చాం కదా, ఫ్రీ లాంచ్ కూడా అడుగుతున్నారు. బట్ ఏంటంటే ఇట్లా మనము కార్డ్ అనేది మనం ఇచ్చి అది ఎలిజిబుల్ అయితే తప్ప మనకి ఫ్రీ లాంచ్ అనేది ఉండదు. సో ఫ్రెండ్స్, ఇదైతే మీరు అబ్జర్వ్ చేయాలి. ఇక్కడికి వచ్చినాక తర్వాత మాకు ఇలాంటి రిసిప్ట్స్ అనేది వస్తాయి. ఇది వస్తే తప్ప మనకి ఫ్రీ లాంచ్ అనేది ఎంట్రీ అయితే ఉండదు. సో ఎప్పుడైనా వచ్చినప్పుడు మీకు మీ డెబిట్ కార్డ్స్ కానీ క్రెడిట్ కార్డులో కానీ ఆఫర్స్ ఉంటే ఒకసారి చెక్ చేసుకొని రండి. ఎందుకంటే ఇది చాలా తిరగడం ఉంటుంది. సో ఈజీగా పోలే మనం. ఇక మేము వచ్చేసాం. వారే వా, నాకు ఇష్టమైన వా ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక చూసుకున్నట్టయితే మనకి నాకు నచ్చిన కార్న్ కానీ, మళ్ళీ అందులో బీన్స్ నాకు మస్తు ఇష్టము. ఇక బీన్స్తో పాటు కొంచెం కర్డ్ రైస్ కూడా వేసేసుకున్నా, ఎందుకంటే మనకి లాంగ్ జర్నీ చేయాలి కాబట్టి. సో దాంతోపాటు పెరుగు తీసుకున్నా, మళ్ళీ బనానా, ఇక బీన్స్తో పాటు మనకి వైట్ రైస్ అండ్ బిర్యానీ మొత్తం సాఫ్ట్గా చాలా బాగుంది. ఇక దాని తర్వాత చూసుకున్నట్టయితే మనకి వడియాలు ఇచ్చారండి. వడియాలు కూడా not bad, super ఉన్నాయి. ఇక దాంతోపాటు పన్నీర్ గ్రేవీ మీకు ఎలా అయినా తెలుసు. దాంతోపాటు బనానా ఫ్రై అంటారంట, నాకైతే తెలియదు పర్సనల్గా, మీరు చెప్పండి. అయితే నాకు ఇష్టమైన పప్పు అండ్ ఆల్సో హల్వా, క్యారెట్ హల్వా. ఇక చూసుకున్నట్టయితే రెండు రకాల స్వీట్స్ ఇచ్చారు మనకి. ఒకటి ఇది, ఇంకొకటి dessert. I love the dessert. అయితే టేస్ట్ మాత్రం సూపర్. ఆడు మనన్నే చూస్తున్నా బాగా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి అన్ని వెరైటీస్ ఏమేమి ఉన్నాయో చూపించాలి కదా. అయితే దగ్గర దగ్గర two to three minutes wait చేసి ఇప్పుడు ఇదంతా మీకోసమే నేను గ్యాదర్ చేసిన. అయితే మెల్ల ఒక్కొక్కటి చూపిస్తా, కమాన్ వచ్చేసేయండి. అయితే స్టార్టింగ్ విత్ ఓలైనా ఫాస్టింగ్ ఉన్నా కానీ ఒక పొద్దున్నా కానీ వాళ్ళ కోసం దోశలు. దోశలు మాత్రం స్పాంజీ స్పాంజీ హైలైట్ ఉన్నాయి. ఇది పరాటా అంటే మన దగ్గర సపరేట్ సపరేట్ వేస్తారు కదా, అది కాదు. ఇది ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ మిక్స్ చేసి కుర్మా పెట్టి ఉంటుంది. ఇక కొన్ని లైట్గా ఆనియన్స్ దీంతో కలిసి తినేసేయాలి, అయిపోతుంది. ఇక దాహం అయితే మనకి థమ్స్ అప్. ఇవన్నీ తిన్నాక అరటి పండు, చల్ల మజ్జిగ ఇక్కడ ఉంది. ఇంకొకటి వెజ్ వెజ్ వాళ్ళు కూడా ఉంటారు, ఏంటంటే అందరు కూడా నాన్ వెజ్ తినలేరు కదా, అయితే వాళ్ళ కోసం అని చెప్పేసి పన్నీరు గ్రేవీ, ఇది మాత్రం హైలైట్ ఉంటుంది, పక్కా ట్రై చేయండి. దీని తర్వాత నాన్ వెజ్కి వెళ్తే chicken curry. Chicken curry okay ఓకేగా ఉంది. అయితే ఇంకోటి ఏంటంటే బిర్యానీ మాత్రం హైలైట్ ఉంది. ఇక్కడ ఏంటంటే వెజ్ వాళ్ళు తినొచ్చు, నాన్ వెజ్ వాళ్ళు కూడా తినొచ్చు. ఆలు బిర్యానీ సూపర్ ఉంది. లాస్ట్ డెజర్ట్ చూడాలి కదా అన్న, డెజర్ట్ చూపి. డెజర్ట్ మాత్రం ఇచ్చి పడేసింది. ఎంత హైలైట్ ఉందంటే ఆల్ డ్రై ఫ్రూట్స్ తోటి విత్ ఫ్రూట్స్ తోటి కూడా అనుకోవచ్చు ఇక. అయితే ఇదంతా తినేసి ఒక పట్టు పట్టేసి మళ్ళీ కలుస్తా. అందరూ వీడియోస్ కోసం ఇట్లా ఉంటారు కదా, యాక్చువల్లీ రియల్ లైఫ్కి వస్తే వేరుంటుంది, కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. అలా పద్ధతి అనేది మారిపోతుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, కచ్చబిచ్చ కచ్చబిచ్చ తినేస్తారు అంతే. అన్న ఇవన్నీ తీసుకొచ్చిన ఇవే ఇవన్నీ
ఏమో అర్థం కావట్లే.
మీ దెబ్బకేమో ఇద్దరం కలిసి కందులే కథం చేసినాం. వాళ్ళు సున్నితంగా వేసి ఇచ్చిండే, బర్ర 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 తినేసి ఆగం చేసేసినాం. మేము చూడు ఇది తిండి ఆ ఏంది ఏమో. డెజర్ట్ ఉంచి కొంచెం తింటా.
ఉంటది మరి. మనోళ్ళతోని తెలంగాణతోని అట్లా ఉంటది అంటున్నా.
నిజం హైలైట్ అనిపిస్తుంది తెలుసా. ఏమి లేదు ప్లేట్లు, నాలుగు ప్లేట్లు ఇద్దరు తెచ్చుకున్నాము.
అందరూ షో ఆఫ్ గా తింటారు కానీ మనోళ్ళతో తెలంగాణతో షో ఆఫ్ ఉండదు, ఏసుడే.
కానీ నాకు ఎందుకో ఇది తేడా కొడుతుందన్న ఇది పరోటా.
ఏం పరటనో అది చూస్తేనే భయంకరంగా ఉంది.
మా అన్నయ్య చూసి భయపడ్డాడు అన్న. ఇక లాస్ట్గా ఇక మనము ఫ్లైట్ ఎక్కబోతున్నాము.
యా షో
ఇక వ్యూవర్స్ కూడా వ్యూవర్స్ కూడా చెప్పాలి మనం ఏంటంటే ఉట్టిగానే మోసపోకండి. ప్రైజెస్ కూడా అంటే క్వాలిటీ కూడా దాన్ని బట్టే మనం ప్రైస్ కూడా డిసైడ్ అవుతుంది కదా. బీడ్స్ ఫస్ట్ చూసి అందరి దగ్గర
మీకోసమే వెళ్తున్నాం, అందరి కోసం. ఇది మా కోసం ఏం కాదు, అందరికీ కస్టమర్కి తెలవాలని మాది ఒక ప్రయత్నం.
అదే ఫ్రెండ్స్ చెప్పాడు కదా, తనైతే మా అన్నయ్య, తను నేను ఇద్దరం కలిసి ఈ టూర్ అనేది ప్లాన్ చేసాము కేవలం మీకోసమే. ఏంటంటే ప్రైజెస్ జైపూర్లో ఏం రేట్ ఉన్నాయి బీడ్స్కి మీకు కూడా తెలియద్దా? మీకు కూడా తెలియాలి కదా. ఎందుకంటే ఇప్పుడు మేము చెప్పేటి కూడా నిజమా కాదా అని చెప్పేసి అవగాహన కోసం అని చెప్పేసి ఈ వీడియోస్లో అయితే మేము చూపిస్తాము. సో ఒకటి తర్వాత ఒకటి వ్లాగ్ వస్తూనే ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోకండి. Bye bye. సది కోడిని కోషిస్తా, మేకిస్తుంది మేకను బలిస్తా, అమ్మోరికి ఆకలి గుర్తొచ్చారోయ. ఇండిగో పేరుకే పెద్దది కానీ లోపల సీట్స్ అన్నీ దగ్గర దగ్గర ఉంటాయన్న. ఎందుకంటే మనం అబ్జర్వ్ చేస్తే కూడా మన ఎర్ర బస్సు కన్నా చిన్నగా ఉన్నాయి కదా.
అట్లుంటుంది మరి.
చూడు చిన్నగా.
స్వీట్స్.
మన సీట్స్ వచ్చేసి ఈ ఈలో ఈ సిక్స్టీన్ ఈఎఫ్లో ఉంది కదా.
అవును,
మనకి విండో రాదుగా, మనం విండో దగ్గర ఎందుకున్నాం?
అరే జస్ట్ వస్తే మనోళ్ళను భయ్, తెలంగాణలో రా భయ్, మన ఇష్టం ఏడంటే ఆడ కూర్చోవచ్చు.
కాదే ఇప్పుడు మన ఇంటర్నేషనల్ మనది ఓకే, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ అంటే మన హైదరాబాద్ ఓకే. బట్ ఏంటంటే నాకు ఒకటి అర్థమవుతలేదు, ఒకవేళ విండో సీట్ వాడు వస్తే
పక్క సైడ్ కూర్చోబెడదాం.
ఆడ కూర్చుంటాడా అన్న?
కూర్చోపోతే ఏమన్నదిరా భయ్, తెలంగాణలో అని చెప్దాం. తరగొడుతుంది.
ఇదేదో తేడాగా ఉందన్న.
ఆపండ్రా ఆపర్రా.
ఏంట్రా ఇది? ఆపర్రా బాబు.
నాకేదో గాల్లో తెలినట్టుంది.
ఏందో నాకైతే ఏం అర్థం కావట్లే, కడుపు మొత్తం ఒకటే నొప్పి.
లోపల ఉంది, బయటకు వచ్చి పడదు కదా.